హలో అండి. బావున్నారా? ఇది లావెండర్ తెచ్చా గదా! ఇప్పుడు చూస్తున్నారు గదా! పక్కన పెడుతున్నా. అది లావెండర్ అనమాట. అది ఇంటి వెనకాల నాటాము. అది ఇంకో రోజు చూపిస్తా. ఇంగా ఇక్కడ కనకాంబరాలున్నాయి గదా! ఈ కనకాంబరాలు, లావెండరు మొన్న తీసుకొచ్చా ఇది కోవిడ్‌కి ముందనమాట. ఇంగ తెచ్చాను, అక్కడ పెట్టాను. 2 రోజులు ఆగిన తర్వాత కోవిడొచ్చింది. ఇంగ అవి అట్లే ఉండిపోయాయనమాట. నిన్న సాయంత్రము replant చేశా అనమాట. ఇంగ సాయంత్రం పూట ఎండొస్తది ఇక్కడ ఈస్ట్ ఫేసింగ్ కదా! సాయంత్రం పూట మంచిగానే నీడొస్తదనమాట ఇంటిది. ఇంగా హైడ్రంజియా మొన్న చూసారు కదా! షార్ట్‌లో మంచిగా పూలొస్తుందనమాట. బాగా చిగురొచ్చి కొత్త కొమ్మలొచ్చి ఇంగా ఒక పువ్వు విచ్చుకుంటుంది. ఇంకా మొగ్గలు చిన్న చిన్నయి కొన్ని ఉన్నాయన్నమాట ఆల్రెడీ. అందుకని చెప్పి అది ఎక్కడ పెడదామని ఆలోచిస్తుంటే అది మార్నింగ్ సన్ మంచిదనమాట హైడ్రంజియాకి. అందుకని చెప్పి ఇక్కడైతే పొద్దున్నే సన్ వస్తది కదా! పెరుగుతుందని చెప్పి ఇది ఇక్కడ పెడదామని అనుకున్నా. కొంచెం బుషీగానే అవుతది. కారు బయటకది తీసేటప్పుడు కొంచెం తగులుతా ఉంటది గానీ, ఏమో నాకిక్కడ బావుంటదేమోనని అనిపించిందనమాట. ఇంక చూడాలి. వర్కౌట్ కాకుండా బాగా ఎక్కువ బుషీగా వస్తే గనక అప్పుడు తీస్తానేమో తెలీదు గానీ ప్రస్తుతానికైతే ఇక్కడైతే పెట్టా. ఇంకా కనకాంబరం పూలు గూడా మా వారికి ఇంటి ముందే కావాలని అనేసరికే ఆ కుండీలో మూడున్నాయి కనకాంబరం మొక్కలు. 2 ఇక్కడ పెట్టా హైడ్రాంజియాతో పాటు. హైడ్రాంజియా అయితే డెఫినిట్‌గా కవర్ చేసేస్తుంది. ఇది పెద్దగా బుషీగా పెరుగుతుంది కాబట్టి వాటిని పక్కన కవర్ చేస్తుంది. బట్ తను అడిగారని పెట్టాననమాట. మరి తర్వాత ఏమైనా తీయాల్సొస్తుందేమో తెలీదు గానీ, ఇంకొక మొక్కేమో ఆ కిచెన్ కింద ఆడ మింట్ అవి మొలుస్తా ఉంటది కదా! మొన్న ఆహ్, బిగోనియాస్ ఏవో నాటాను. ఆ ప్లేస్‌లో నాటానమాట చివర గేట్‌కి పక్కన. ఆహ్, ఇంకా నేను ఫ్రెండ్ పంపించిన విత్తనాలున్నాయని చెప్పా కదా! దాంట్లో కనకాంబరం విత్తనాలున్నాయనమాట. అవి మరి ఎంత ఓల్డో మొలుస్తాయో లేదో తెలీదు గానీ విత్తనాలైతే ఉన్నాయి చాలానే. సో, అవి కూడా ట్రై చేస్తా. అవి ఏసి ఒక సుమారుగా అవి బాగా మొలిస్తే గనక ఆ విండో కింద మొత్తం కనకాంబరాలేసేద్దామని అనిపిస్తుందనమాట. ఎందుకంటే మాకు ఈ వెదర్‌కి చలికాలంలో ఏదో ఒక 1, 2 మంత్స్ తప్ప మిగతా టైం అంతా పూస్తాయనమాట. కనకాంబరాలు బాగా పూస్తాయి. ఆహ్, మంచిగా గ్లాస్‌లో గిన్నెలో వాటర్ అవి పట్టి దాంట్లో పెట్టుకుంటారనమాట. ఇష్టము. ఈ కలరు అది ఇంకా పూలు ఇయర్ రౌండ్ గూడా పూయడం గూడా మంచిగనిపిస్తది. అందుకని జెప్పి విత్తనాలు హ్యాపీగా అనిపిచ్చింది. అవి వేస్తాను ఇప్పుడు మంచి సీజన్ వాటికి సమ్మర్ గదా! ఏసి చూస్తాను మొలిస్తే గనక వాటిని <clears throat> ఇంకా అక్కడక్కడ నాటొచ్చు. సో, ఇవి చూసారు గదా! బాగా రూట్ బౌండ్ అయిపోయిందనమాట. చాలా రోజులయినట్టుంది. మీరు షార్ట్ చూసుంటే గనక ఇవి లోస్‌లో రేట్ ఎక్కువున్నాయి. అక్కడ తీసుకొని మళ్ళా వాల్‌మార్ట్‌లో మంచిగా కనిపించేసరికి వాల్‌మార్ట్‌లో తీసుకొని లోస్‌లో అవి రిటర్న్ చేశామనమాట.
సో, బాగా రూట్ బౌండ్ అయింది. తీయడానికి కొంచెం కష్టమైంది. కానీ జాగ్రత్తగానే తీసాననమాట. హార్డీ ప్లాంట్స్ ఇవి. 2 ఇక్కడ నాటేసి ఇంగా హైడ్రాంజియా కూడా నాటా. ఖచ్చితంగా క్రౌడెడ్‌గా అయితే అవుతాయి. హైడ్రాంజియా వచ్చి వీటిని కవర్ చేసేస్తుందనేదైతే ఖచ్చితంగా మైండ్‌లో తంతూనే ఉంది. కానీ ఇంగ తెలీదు. రీప్లాంటేషన్ అయితే ఇక్కడే అయితే చేశా. కొంచెము ఈ ఆల్ పర్పస్ ఫర్టిలైజర్ ఉంది. ఫ్రూట్స్ ఇంకా ఫ్లవర్స్ అని మిరాకిల్ గ్రో అనమాట. రెండిటికి పనిచేస్తది. అందుకని చెప్పి అది కొంచెం ఏసాననమాట. బోత్ హైడ్రంజియాకి, కనకాంబరానికి కూడా ఏసా. ఏసి 2 ఇక్కడ, ఇంకొకటి వేరే ప్లేస్‌లో నాటాననమాట. మీరు ఈ రూట్ బౌండ్ నుండి తీసేటప్పుడు ఎక్సెస్‌గా ఉన్న రూట్ బౌండ్ బాటమ్‌లో ఉంటది కదా! ఆ రూట్స్ తీసేయొచ్చనమాట. మొత్తం అంతా ఉన్న రూట్ అంతా దానికి ఉంచేయాల్సిన అవసరం ఏమి ఉండదు. పోర్షన్ ఆఫ్ the roots తీసేసినందువల్ల మొక్కేమి ఎండిపోదనమాట. మెయిన్ రూట్ సిస్టమ్ అనేది కొంచెం దెబ్బతినకుండా అన్నట్టుగా తీస్తే సరిపోతుంది. ఇంగ ఈ హైడ్రంజియా పెద్దగా రూట్ బౌండ్ కాలేదు. కొన్నాళ్ళే అయింది కదా! బాగా అది చెట్టు మీద ఫోకస్ చేసిందనమాట. రూట్ బౌండ్ ఏమన్నా అయిపోయి బాగా లోపల పెరుగుతుందా, తీయడానికి కష్టమవుతుందని అనుకున్నా గానీ, ఆల్మోస్ట్ జస్ట్ నేను ఎట్లా పెట్టానో ఆ కుండీలోంచి తీసి అట్లాగే ఉందనమాట. అంతకన్నా ఎక్కువ రూట్ బౌండ్ అయితే కాలేదు. సో, తీయడం ఈజీ అయింది. ఇక్కడ పెట్టేసా. దీనికి మరి వాటర్ ఎక్కువ కావాలో వద్దో అవసరం తెలియట్లేదు. చూడాలి, లుకప్ చేయాలి. ఈ దీని పక్కనే హోస్ పక్కనే ఉంది కాబట్టి నీళ్ళు పోయకపోయినా కూడా కొద్దిగా అక్కడ వెట్టుగానే ఉంటా ఉంటదనమాట. బట్ నేను గమనించిందైతే చానా మంది ఇళ్ళ ముందల ఈస్ట్ ఫేసింగ్ ఇళ్ళ ముందల ఈస్ట్ మార్నింగ్ సన్ వచ్చే ప్లేసెస్‌లో చాలా మటుకు గమనించాననమాట. ఇంక సరే నీళ్ళది పోయకుండా జస్ట్ ఊరికే మాయిశ్చర్ గ్రౌండ్‌లో ఉంటే సరిపోతుందిలే. అట్లా కూడా ట్రై చేయొచ్చు అని చెప్పి నాటడం అయితే ఇక్కడ నాటాననమాట. ఇంగ ఇంకొక ప్లాన్ ఏందంటే ఇది కొంచెం పెరిగితే గనక ఈ కటింగ్స్ నుంచి ప్రాపగేట్ చేయొచ్చనమాట హైడ్రంజియా. సో, కటింగ్స్ నుంచి ప్రాపగేట్ చేద్దాంలే తర్వాత, సో that నాకు ఎక్కువ మొక్కలొస్తాయి. ఇంకా ఇంటి వెనకాల కూడా అక్కడక్కడ ఒక 2, 3 పెట్టొచ్చు అని అనుకోని చేశాననమాట. సల్ఫర్ కొంచెం ఏద్దామని అనుకున్నాను కానీ ఆ ప్యాకెట్ దొరకలేదు. సో, మళ్ళీ కొంచెం చల్లుతాను. అదనమాట. ఈ హైడ్రంజియా అండ్ కనకాంబరాలు రీప్లాంటేషన్ నిన్న జరిగింది. ఇంకా పేటియో మేకోవర్ అయిపోయిన తర్వాత ఎట్లా ఉంది చూపిస్తాను. దానికి కొంచెం హ్యాంగింగ్ బాస్కెట్స్ తేవాలి. పేటియోకి, అదే పోర్చ్‌కి. ఇంకా పింక్ జాస్మిన్ ఉంది కదా! దాన్ని కూడా ఇప్పుడు మంచిగా సైడ్‌కి ట్రెల్లెస్ లాగా పెట్టారు కదా! దానికి పాకిచ్చాలి. ఇదంతా కూడా చూపిస్తాను నేను. ఇంకా లావెండర్ వెనకాల పెట్టామన్నాను కదా! అది చాలా బావుందండి అక్కడ పెట్టిన తర్వాత. చాలా హ్యాపీగా అనిపించింది. లావెండర్ తోటి కొంచెము మాకు మంచి రిలేషన్ ఉందనమాట. ప్లాంట్ చాలా స్పెషల్ మాకు. నేను చెప్తాను, ఎక్స్‌ప్లెయిన్ చేస్తాను ఏంటని.
అది పట్టిన తర్వాత కొద్దిగా వెట్టుగానే ఉంది. బాగా వెట్టుగా ఉంది, కొద్దిగా కాదు. అయినా గూడా కొంచెం నీళ్ళైతే పట్టాననమాట. ఇప్పుడే replant చేశాం కదా అని చెప్పి. కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి వీటిని. మళ్ళీ ఎక్స్‌ట్రాగా నీళ్ళు పట్టకుండా, మా వారికి గూడా ఎక్స్‌ట్రా నీళ్ళు పట్టొద్దని చెప్పి, కొంచెం డ్రైగా ఉండేలాగా చూసుకుంటే పర్వాలేదు, సర్వైవ్ అవుతాయని అనిపించింది. అదండి మరి ఈరోజు రీప్లాంటేషన్ వీడియో. హోప్ ఇవి ఇంటి ముందర మంచిగా అందాన్ని ఇస్తాయి అని చెప్పి. ఇంగా ఇదంతా తీసేసి వేసిన తర్వాత నాకు మట్టి లేకుండా అయిపోయింది. ఇంతకుముందు ఈ ప్లేస్‌లో హనీసకిల్ అవన్నీ ఉండేది, మీకు గుర్తుందో లేదో. బట్ ఇంగ it is what it is. మా ఇంటి ముందర కొంచెము నడవడానికి దానికి బావుండాలని చేపిచ్చాం కాబట్టి అదనమాట. ఈ మంచిగా అందాన్ని ఇస్తాయి. బాగా మంచిగా ఏనుకొని బాగొస్తాయని చెప్పి హోపింగ్ అనమాట. అదండి మరి. బావున్నాయి కదా ఇంటి ముందర చూడ్డానికి. ఇంగ హైడ్రంజియా కొంచెం బాగా ఆ విండో హైట్ వరకు రావచ్చు. బుషిగా అవుతుంది. బాగా అనిపిస్తున్నాయన్నమాట. ఈ కలర్ కాంబినేషన్ కూడా పింక్ అండ్ కనకాంబరం బావుంటాయి అనిపిస్తుంది. అదండి మరి. ఉంటాను. నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. బాయ్.